భగవద్గీతను శ్రీకృష్ణుడు అర్జునునికి చెప్పినప్పుడు ఆయన తుర్య అవస్థ అనే నాలుగవ స్థాయి చైతన్యంలో ఉన్నారని నమ్మకం. ఈ స్థితి మనము సాధారణంగా అనుభవించే మానవ చైతన్యానికి చాలా గొప్పది. అందుకే కురుక్షేత్ర యుద్ధ భూమిలో ఉండే ఇతరులు ఈ గీతా ఉపదేశాన్ని చూడలేకపోయారు, వినలేకపోయారు. అయితే అర్జునుడు కాకుండా ఇంకెవరైనా గీతను విన్నారా అనే ప్రశ్న వస్తుంది. ఈ ప్రశ్నకు సమాధానం మహాభారతాన్ని రచించిన వ్యాస మహర్షి ద్వారా తెలుస్తుంది. ఆయన ప్రకారం సంజయుడికి దివ్య దృష్టి ప్రసాదించబడింది. దాంతో అతను యుద్ధం జరుగుతున్న ప్రతి సంఘటనను గమనించాడు. అంతేకాక గీతను కూడా పూర్తిగా విన్నాడు. సంజయుడు ధృతరాష్ట్రునికి అన్ని వివరంగా చెప్పేవాడు కాబట్టి ధృతరాష్ట్రుడు కూడా గీతను విన్నాడని భావించవచ్చు. దీన్ని బట్టి చూస్తే శ్రీకృష్ణుడు భగవద్గీతను బోధిస్తున్నప్పుడు అర్జునుడు, సంజయుడు, ధృతరాష్ట్రుడు ప్రత్యక్షంగా వినగలిగారు. అలాగే వ్యాసుడు గతం, వర్తమానం, భవిష్యత్తును తెలుసుకునే శక్తితో ఉన్నారు కనుక ఆయన కూడా గీతా ఉపదేశాన్ని తెలుసుకున్నారని చెప్పవచ్చు. కొన్ని విశ్వాసాల ప్రకారం అర్జుని రథంపై ఉన్న ఆంజనేయ స్వామి మరియు మహాభారతాన్ని రాసిన వినాయకుడు కూడా గీతను విన్నారని అంటారు.